Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు పదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాము. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఎవరైతే నీతిగా జీవిస్తారో వారి తల మీదకి ఆశీర్వాదములు వచ్చునని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. నీతిగా ఈ లోకంలో జీవించేటప్పుడు నిందలు పడవచ్చు, అవమానం కలగవచ్చు. కానీ ఎప్పుడైతే నీతిగా మనం జీవిస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే నీతిగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. నీతిమంతుని దేవుడు ఎన్నడూ కూడా కదిలింపబడనీయడు. నీతి మరణం నుండి రక్షిస్తుంది. దేవుడు నీతిమంతుణ్ణి ఎన్నడూ కూడా ఆకలి కొననీయడు. ఇంకా శ్రేష్టమైన విషయం ఏంటంటే నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. నీతి ఘనతకు కారణమవుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఉన్న మనుషులు భక్తిహీనమైన స్థితిలో ఉంటారు కనుక నీతిగా జీవించేటప్పుడు అనేక రీతులుగా అవమానపరచడానికి, నిందలు వేయడానికి, సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ ఓర్పుతో సహనముతో ఆ నీతివంతమైన జీవితాన్ని ఎప్పుడైతే కొనసాగిస్తామో ఆ నీతిమంతుల తల మీదకి దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తాయి. కనుక నీతిగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రతి ఆశీర్వాదం దేవు దేవుడు మీ మీద కృమ్మరింపచేయును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీతిగా ఎవరైతే జీవిస్తారో వారి తల మీదకి ఆశీర్వాదాలు వచ్చునని చెప్పి నీకు వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేసావు కనుక దేవా, నీతిగా జీవిస్తూ నువ్వు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి.
వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. amen.